శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Guru charitra లో రెండవ అధ్యాయము. మొదటి అధ్యాయంలో నామధారకుడు అనేటువంటి భక్తుడు sripada sri vallabha nrusimha saraswati స్వామి వారి యొక్క లీలలు తెలుసుకుని ఆ స్వామి ఆశ్రయము పొందాలి అనేటువంటి ఉద్దేశముతో ganagpuru మునకు పయనమవ్వడము, మధ్యంలో సొమ్మసిల్లి ఒక చెట్టు కింద నిద్రపోతూ ఉంటే దత్తుల వారు అతనికి దర్శనమిచ్చి పాదసేవను అనుగ్రహించడము ఇత్యాది విషయమును మనం తెలుసుకోవడం జరిగింది. ఈ ఈ అధ్యాయంలో దీపకుడి వృత్తాంతము, గురు మహిమను మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. gurucharitra పారాయణ వలన శుద్ధులైనటువంటి వారికి ఒక వంక సద్గురువును దర్శించాలి అనేటువంటి కోరిక, మరొక వంక అనవసర విషయములపై నిరపేక్ష అనేది తీవ్రమవుతుంది. అప్పుడు మొదటగా దత్తాత్రేయ స్వామి వారు లేదా గురువు స్వప్నంలో ప్రత్యక్షమవుతారు. ఆ తర్వాత ప్రత్యక్షంగా మీకు దర్శనమిస్తారు. ఏది Guru charitra ను తరచూ పారాయణ చేస్తూ ఉండగా పారాయణ చేస్తూ ఉండగా దత్త దర్శనం అనేది ఖచ్చితంగా అవుతుంది. ఆ గురువు కూడా అనన్య గురుభక్తి చేత జీవన్ముక్తులై ఉంటారు. మీకు లభించే గురువు కూడా సామాన్య గురువు లభించడండి. ఏదో మనకు భోగలాలసతను చెప్పేటువంటి గురువులు లభించరు. గొప్ప ముముక్షు అయినటువంటి గురువు లభిస్తాడు. సో మళ్ళీ మనకు ఆయన గొప్ప గురువు అని మనకు వేరే నిదర్శనాలు ఏమీ అవసరం లేదు. కేవలం దర్శనం మాత్రం చేతనే మన మనసులో ఒక అనుభవైక వేద్యమైనటువంటి శాంతి, గొప్ప ఆనందము అనేది కలుగుతుంది. అటుపై మనకు వారి పట్ల కలిగినటువంటి భావాన్ని నిశ్చలంగా నిలుపుకోవాలి. అందుకు కూడా వారి లీలలు, gurucharitra పారాయణము, చింతనలే సాధనలు. అంతటి పూర్ణ గురుణ్ణి తెలిపేటువంటి అనన్య గురుభక్తుడు లభించడం కూడా మన జీవితంలో ఉదయిస్తున్నటువంటి గురుకృపకు చిహ్నమే. అంటే gurucharitra పారాయణం చేసే అవకాశం వచ్చిందంటేనే మనకు గురు అనుగ్రహం కలగబోతున్నది అని మనం భావించాలి. ఇక రెండవ అధ్యాయంలోకి మనం వెళ్దాం. స్వప్నంలో జడలు, విభూతి, పులితోలు ధరించి దర్శనమిచ్చినటువంటి మూర్తి నామధారకుని యొక్క మనస్సుపై చెరగని ముద్ర వేసుకున్నది. ఆ యొక్క ఆయనను ప్రత్యక్షంగా దర్శించాలనేటువంటి ఆవేదన అతనిలో తీవ్రమైనది. అతడు కొద్ది దూరం వెళ్ళేసరికి ఒకచోట కృపాకరుడు, ద్వంద్వాతీతుడు అయినటువంటి ఒక యోగి పుంగవుడు కనిపించినాడు ఆ నామధారకుడుకు. ఆయన పీతాంబరములు, దాని మీద పులి చర్మము, దేహమంతటా విభూతి ధరించి ఉన్నాడు. ఆయన సాక్షాత్తు అతనికి స్వప్నంలో కనిపించినటువంటి యోగియే. ఆయన దర్శనంతో నామధారకుడికి రోమాంచితమై కంఠం గద్గదమై కన్నులు ఆనంద బాష్పాలతో నిండా. ఇది నిజంగా దైవ దర్శనము, దైవానుగ్రహము కలిగిందనడానికి సూచనలన్నమాట. అతడు పారవశ్యంతో నమస్కరించి, స్వామి, నేను శ్రీగురుణ్ణి దర్శనం కోసం తపించి అది లభించకుంటే మరణించాలి అనుకున్నాను. కానీ స్వప్నంలో మీ దర్శనమైనది. అది అవ్వగానే నా హృదయంలో సంతోషం ఉప్పొంగింది కనుక నా దుఃఖం పోగొట్టవారు మీరే అని స్పష్టమైనది. స్వామి, నాకు తల్లి, తండ్రి, బైహరుడు, పోషకుడు, ఆచార్యుడు అన్నీ మీరే. వేరు దిక్కు లేదు. నా అదృష్టం వలన మీ దర్శనమైంది. మానవులకు సిరి సంపదలు ఉన్నప్పుడు మాత్రమే బంధుమిత్రులు దగ్గరవుతారు. ఆపత్ సమయంలో అందరూ వదిలిపెడతారు. సజ్జనులు మాత్రమే అట్టి సమయంలో ఆదరిస్తారు. ఇంతటి కష్ట పరిస్థితిలో మీరు నాకు లభించారు. యోగీశ్వర, అజ్ఞానమనే చీకటిని నశింపజేయగల జ్ఞానజ్యోతి స్వరూపులు మీరు. నా పేరు నామధారక శర్మ. మీ తమరి పేరేమి? ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. ఆ యోగి ఇలా అన్నాడు, నాయనా, ఎవరి భక్తులు తప్పక భుక్తిని ముక్తిని పొంది తీరుతారో, ఎవరిని యోగులు కూడా ధ్యానిస్తారో అట్టి త్రిమూర్తి అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి శిష్యున్నయా నేను. ఆయనయే సద్గురువు. తననాశ్రయించిన వారికి సకల సంపదలు సౌఖ్యాలు అనుగ్రహిస్తారు. నన్ను సిద్ధుడు అంటారు. లోకగ్రహ లోకానుగ్రహార్థం భూలోక సురలోకములలో కూడా తీర్థయాత్రలు చేస్తూ ఉంటాను. నామధారకుడు, స్వామి, నరసింహ సరస్వతి స్వామి మహిమ గురించి ఎందరో చెప్పగా విన్నాను. మా వంశీయులందరూ కూడా ఆయన యొక్క భక్తులే. అందువలనే నాకు ఆయన యందు భక్తి కలిగింది. నేను ఎల్లప్పుడూ ఆయనను స్మరిస్తూ ఉన్నాను. కానీ నేనెంత కష్టంలో ఉన్నా, నేనెంతగా ఆయనను ప్రార్థించినా నన్ను ఆయన అనుగ్రహించడం లేదేమి? ఆయన నాపై ఆగ్రహించారెందుకు అని అడిగాడు. సిద్ధయోగి వాత్సల్యముతో ఇలా అన్నాడు, విప్రుడా, నేను చెప్పేది శ్రద్ధగా విను. ఎప్పుడు గుర్తుపెట్టుకో, భక్తవత్సలుడైనటువంటి సద్గురువు తన కృపను అన్ని జీవులపైన ఎల్లప్పుడూ వర్షిస్తూనే ఉంటాడు. అందులో ఎటువంటి లోపము ఉండదు. ఆయన కృపకు పాత్రులైన వారికే గాక వారి వంశంలో కూడా ఎవరికి ఎట్టి దైన్యము కలగదు. చూడండి, దత్తానుగ్రహం కలిగితే వంశం వంశమంతా తరించిపోతుంది. ఆయనను సేవించినా నీ దైన్యం పోలేదు అంటే ఎంతో ఆశ్చర్యంగా ఉన్నదయా. నీవు మనసులో ఆయనను సంశయించి ఉండాలి. ఈశ్వర అనుగ్రహం మాకు కలగలేదంటే ఈశ్వరుని సంశయం ఉండాలి, అందువలనే కలగదు. కాబట్టి ఇన్ని కష్టాలు వచ్చాయి పూజించినా కూడా అంటే నీవు సంశయించి ఉండాలి. కాబట్టి త్రికరణ శుద్ధిగా ఆయనని నమ్మి సేవించే వారికి ఎట్టి కొదవ ఉండదు. నీ గురుభక్తి ఇంకా దృఢంగా లేదు. శ్రద్ధ లేనివాడు, సంశయాత్మకుడు ఎవరి చేత ఎన్నడూ అంగీకరించబడడు. శ్రీగురుడు త్రిమూర్తి స్వరూపము. బ్రహ్మ, విష్ణు, రుద్రులు తమ భక్తునిపై కోపించిన సద్గురువు తన భక్తుణ్ణి సునాయాసంగా రక్షించగలడు. కానీ సద్గురువే కోపిస్తే వానిని రక్షించగల వారు ఎవరయా? మరెవ్వరూ లేరు. అయినా సరే ఆయన ఎన్నడూ ఎవరిపైనా కోపించడు. అలాంటి శ్రీగురుణ్ణే శంకించేవాణ్ణి ఎవడనుగ్రహిస్తారయా? అనుగ్రహించలేరు. అప్పుడు నామధారకుడన్నాడు, స్వామి, సద్గురువు త్రిమూర్తి స్వరూపములయ్యారు అని అడిగాడు. సిద్ధుడన్నాడు, మొదట పరమాత్మ ఒక్కడే.
ఆయన ఒకప్పుడు నేను అనేకమౌదునుగాక అని సంకల్పించి చరాచర విశ్వముగా మారిపోయాడు. అందులోని జీవులను ఉద్ధరించడానికి తిరిగి ఆయనయే సద్గురువుగా అవతరిస్తూ ఉన్నాడు. అందువలన సద్గురువును తప్పక ఆశ్రయించాలి. శిష్యునికి తత్వజ్ఞానం కలిగించడం వలన, అజ్ఞానం నుండి రక్షించడం వలన, జన్మ పరంపరను నశింపచేయడం వలన గురువు సృష్టి స్థితి లయాలకు కారణమైనటువంటి త్రిమూర్తుల స్వరూపమయ్యారు అని చెప్పారు. అంతట నామధారకుడు, స్వామి, దేవతలు కోపించినా సద్గురువు రక్షించగలరన్నారే, అదెలా సంభవము? అందుకు తార్కాణమేమైనా ఉన్నదా? నా సందేహం తీర్చి నా మనస్సును స్థిరపరచండి అని అంటే సిద్ధుడు అతని జిజ్ఞాసకు సంతోషించి ఇలా చెప్పినాడు. నీవు బుద్ధిమంతుడవయా, మంచి ప్రశ్న వేశావు. మొదట ఒక్కడుగానున్న పరమాత్మ తాననేకమవ్వాలని సంకల్పించినాడు. ఆ సంకల్పమే ఈ జగత్తును సృష్టించినటువంటి మాయాశక్తి. మొదట ఆ నారాయణుని యొక్క నాభి నుండి ఒక కమలము, దాని నుండి బ్రహ్మ పుట్టారు. అతడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞను అనుసరించి ఆయన నుండి వెలువడినటువంటి వేదాలలో వివరింపబడినటువంటి రీతిన విశ్వమంతటినీ కూడా సృష్టించినాడు. మొదట ఆయన బ్రహ్మనిష్ఠులైనటువంటి సనక సనందన సనత్కుమార సనత్సుజాతులను, తర్వాత ప్రజాపతులైనటువంటి మరీచి అత్రి యంగిరస పులహ పులస్త్యక్రతు వశిష్ఠులను సృష్టించినాడు. తర్వాత ముల్లోకములను, దేవతలను, నానా విధములైనటువంటి జీవరాశిని, మానవులను సృష్టించినాడు. వారి వారి పూర్వజన్మ సంస్కారములను అనుసరించి ఉత్తమమైన వర్ణాశ్రమ ధర్మాలను ఏర్పరిచినాడు. అలాగే నాలుగు యుగములను సృష్టించి క్రమపద్ధతిన వాటిని భూమిపై ప్రవర్తింపజేసినాడు. మొదటగా ఆయన సత్యమే ఆకారముగా కలిగి యజ్ఞోపవీతము ఆభరణములుగా ధరించి ఉన్నటువంటి కృతయుగాన్ని భూలోకంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ప్రవర్తించడమని ఆదేశించినాడు. జ్ఞాన వైరాగ్యాలు ఈ కృతయుగము యొక్క లక్షణములు. అవి పూర్తయ్యాక ఆయన దృఢమైనటువంటి శరీరం కలిగి ఉండి చేతిలో యజ్ఞ సామాగ్రి ధరించినటువంటి త్రేతాయుగాన్ని పిలిచి భూమిపై పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు తన ధర్మాన్ని ప్రతిష్ఠింపజేయమని, ప్రవర్తింపజేయమని ఆదేశించినాడు. అందుకే ఆ యుగంలో అందరూ ధర్మశాస్త్రమెరిగి యజ్ఞయాగాదులను అధికంగా అనుష్ఠించినారు. అటు తరువాత బ్రహ్మ ఖడ్గము, మంచము కూడు, ధనుర్బాణములు ధరించినటువంటి ద్వాపర యుగాన్ని పిలిచి భూమిపై ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరములు తన ధర్మాన్ని ప్రవర్తింపజేయమని ఆదేశించినాడు. అందుకే ఆ యుగంలో శాంతి, ఉగ్రత్వము, దయా, కాఠిన్యము మొదలైనటువంటి పరస్పర విరుద్ధములైన గుణాలతో మానవులు జీవించినారు. అటు తర్వాత బ్రహ్మదేవుడు కలిపురుషుణ్ణి పిలిచినాడు. ఈ కలిపురుషుడు మలినుడు. తగవులంటే అతనికి ఎంతో ఇష్టం. అలా కలి అంటేనే తగవు అని అర్థం. అతడు క్రూరుడు, వైరాగ్యమే లేనివాడు, పతివ్రత పవిత్రత అంటేనే గిట్టనివాడు. అతడు తన ఎడమ చేతిని తన ఎడమ చేతితో మర్మావయాన్ని, కుడి చేతితో నాలుకను పట్టుకొని ఆనందంతో గంతులు వేస్తూ వచ్చాడు. పిశాచ రూపం గల అతనిని చూచి బ్రహ్మ నవ్వి వికృతమైన అతని చేష్టకు అర్థమేమిటి అని అడిగాడు. కలిపురుషుడు, నేను మానవులందరినీ కాముకులుగాను జిహ్వచాపల్యం గలవారుగాను చేసి వారు ఉత్తమగతి పొందకుండా చూస్తానని ప్రతిజ్ఞ పూనాడు. అదే ఈ యొక్క చేష్టకు అర్థం అన్నాడు.
అంటే కలియుగంలో కాముకత్వము జిహ్వచాపల్యము చేత ఉత్తమ గతులు పొందకుండా కలిపురుషుడు చేస్తాడు. ఎవరైతే కాముకత్వానికి జిహ్వచాపల్యానికి లోనుగారో వారు ఉత్తమమైనటువంటి లోకాలను పొందుతారని అర్థం. అప్పుడు బ్రహ్మ అతనిని భూలోకానికి వెళ్ళి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు అతని ధర్మాన్ని ప్రవర్తింపజేయమని ఆదేశించినాడు. అప్పుడు కలిపురుషుడు భయపడ్డాడు. స్వామి, నేను నిద్ర, కలహము, దుఃఖములంటే ఇష్టపడేవాణ్ణి, సిగ్గు లేనివాడను, ఇతరుల వస్తువులను స్త్రీలను అపహరించేవారు, దంభము మాత్సర్యము గలవారు, కొంగరి పనిచేసేవారు, దొంగ సన్యాసులు, నమ్మిన వారికి ద్రోహం చేసేవారు, ధర్మాచరణకు అన ధర్మాచరణకు అవసరమైన పదార్థాలను నాశనం చేసేవారు, స్త్రీ పుత్ర ధన వ్యామోహాలలో చిక్కినవారు, వేదశాస్త్రాలను నిందించేవారు, శివకేశవులు వీరిని తలచి వారిని దూషించేవారు నాకెంతో ఇష్టులు. పుణ్యకార్యాలు చేసేవారు, ధర్మాన్ని పాటించేవారు నాకు శత్రువులు. ఎందరో ధర్మపరులు ఉన్నటువంటి భూలోకాన్ని నేనెలా వెళ్ళగలను? బ్రహ్మజ్ఞానులను భక్తులను చిత్తశుద్ధితో జపధ్యానులు చేసేవారిని చూస్తేనే భయంతో నాకు వణుకు పుడుతుంది కదా అన్నాడు. అప్పుడు బ్రహ్మ కలి, నీవు భూలోకంలో ధర్మమాచరించే వారిని విడిచిపెట్టి తదితరులలోని అధర్మాన్ని అనుసరించి వారిని లోబరుచుకొని నీ ధర్మాన్ని ప్రవర్తింపజేయు. శివకేశవులొక్కరేరని తెలిసి పూజించేవారిని, తల్లి తండ్రి గురువులను సేవించేవారిని, కాశీలో నివసించేవారిని, గోవు తులసి మొదలైన వాటిని పూజించేవారిని, వేద శాస్త్ర పురాణ స్మృతులను ఆసక్తితో విని వివేకం పొంది ధర్మమాచించే ధర్మమాచరించేవారిని నీవు బాధించవద్దు. ప్రత్యేకించి గురుసేవయందు దీక్ష వహించిన వారిని, గురుభక్తులను నీవేమీ చేయలేవు. నీవు వారిని బాధించవద్దు. భూలోకంలో మీరిన వారందరూ కూడా నీవక్కడ ప్రవేశించగానే నీకు లోబడి ప్రవర్తింపగలరు అని చెప్పినాడు. కలిపురుషుడు, స్వామి, గురువు అంటే ఎవడు? అతడి గురించి మీరు ప్రత్యేకించి చెబుతున్నారే, అతని గొప్పతనం ఏమిటి అని అడిగాడు. బ్రహ్మ ఇలా చెప్పినాడు. గురువు త్రిమూర్తుల స్వరూపము. ఆయనయే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. అందువలన గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు తృప్తి చెందుతారు. గురువు కోపిస్తే వారిని ఆ త్రిమూర్తులలో ఏ ఒక్కరూ కూడా రక్షించలేరు. గురువు తన శిష్యునికి తత్వము ఉపదేశించి పాపము నశింపజేసి అతని యందు బ్రహ్మజ్ఞానం కలిగించి అతనిని శాశ్వతంగా దుఃఖము నుండి తరింపజేస్తాడు. అలానే గురువు సంప్రీతుడైతే త్రిమూర్తులు కూడా సంప్రీతులవుతారు. త్రిమూర్తులలో ఏ ఒక్కరు సంప్రీతులైనా గురువు సంప్రీతుడు కాకపోవచ్చు. కనుక ఎవడు శాస్త్రానుసారము గురువును సేవించి ఆయన ప్రీతికి పాత్రుడవుతాడో అట్టి శిష్యుడు తానే బ్రహ్మ అవుతాడు. అతడికి తీర్థయాత్రలు, వ్రతాలు, తపస్సు చేసిన ఫలితమంతా గురుసేవ వలనే లభిస్తుంది. గురువు వలనే శిష్యునికి వర్ణాశ్రమ ధర్మాలు, సదాచారము, సదసద్వివేకము, కర్మాచరణ, భక్తి, వైరాగ్యము, ముక్తి కూడా లభిస్తాయి.
గురువు లేనిదే మోక్షం లభించదు. కారణం, గురువు లేనిదే శాస్త్రశ్రవణము తత్వశ్రవణము లభించవు. అవి లభించకుంటే మానవులకు నివారణ భయం తప్పదు. శాస్త్రాలు స్వయంగా చదువుకుంటే అర్థమయ్యేవి కావు. శాస్త్రాలను సార్థకమైన రీతిన వివరించడం సద్గురువులకు మాత్రమే సాధ్యం. అందుకే ఆయన జ్ఞానజ్యోతి స్వరూపము. సద్గురు సేవ వలన సర్వము సిద్ధిస్తుంది. అందుకు తార్కాణం చెబుతాను విను. పూర్వం గోదావరి తీరంలో అంగీరస మహర్షి ఆశ్రమంలో అనేక మంది సద్బ్రాహ్మణులు వ్రతదీక్ష పూని ఉన్నారు. తపస్వులు ఉండేవారు. వారిలో పైరుని కుమారుడు వేదధర్ముడు అనేటువంటి ముని ఉండేవాడు. ఆయనకెందరో శిష్యులుండేవారు. ఒకసారి ఆయన తన శిష్యులు భక్తి శ్రద్ధను పరీక్షించదలిచి అందరినీ పిలిచి ఇలా అన్నారు. నా పూర్వజన్మ పాపములలో ఎక్కువ భాగం ఈ జన్మలో తపస్సుతో నశింపజేసుకున్నాను. మిగిలి ఉన్న కొంచెము అనుభవిస్తే గాని తీరదు. ఒకవేళ దానిని నా తపశ్శక్తితో పోగొట్టుకున్నా అది నా మోక్షమునకు విఘ్నం కలిగిస్తుంది. అందువలన నేను సర్వపాపహరమైనటువంటి కాశీనగరమునకు వెళ్ళి అక్కడ ఆ కర్మశేషమును అనుభవించి దాన్ని నశింపజేసుకుంటాను. అక్కడ నా పూర్వపాపాలను అనుసరించి గలత్కుష్ఠరోగిని, కుంటివాడిని, గ్రుడ్డివాడిని అయి ఇరవై ఒక్క సంవత్సరముల పాటు కర్మఫలమును అనుభవిస్తాను. అంతకాలము అక్కడ నాకు తోడుగా ఉండి సేవ చేయగలవారు మీలో ఎవరున్నారు? గురుసేవలో లోపమొస్తే ఏమి ప్రమాదమో అన్న భయంతో శిష్యులంతా మౌనం వహించినారు. కానీ దీపకుడు అనేటువంటి శిష్యుడు ఆయనకు నమస్కరించి, స్వామి, మోక్షానికి విఘ్నం కలిగించే పాపశేషం ఉంచుకోరాదు. కానీ మీరు అనుమతిస్తే మీ బదులు ఆ పాపం నేనే అనుభవించి మీకు సేవ చేస్తాను, అనుగ్రహించండి అని విన్నవించుకున్నాడు. అప్పుడు ఆ గురువు సంతోషించి, ఈ పాపం నేను అనుభవించవలసినదే, వేరొకరు అనుభవిస్తే తీరదు. రోగి కంటే అతనికి సేవ చేసేవారి కష్టమే ఎక్కువ. అందుకు ఇష్టమైతే నీవు నాతో కూడా రావచ్చు అన్నారు. దీపకుడు అంగీకరించి గురువును కాశీకి తీసుకువెళ్ళాడు. అక్కడ వేదధర్ముడు మణికర్ణికా ఘట్టంలో స్నానం చేసి మణికర్ణికకు నమస్కరించి విశ్వనాథుణ్ణి పూజించినాడు. అటు తర్వాత కంభాశ్వతర ప్రదేశంలో దీపకుడు నిర్మించినటువంటి కుబీరంలో నివసించసాగాడు. వెంటనే ఆయనకు గలకుష్ఠరోగము, కుంటితనము, గ్రుడ్డితనము వచ్చాయి. ఆయన శరీరమంతా కూడా కుష్ఠరోగముతో కుళ్ళిపోయి పురుగులు పడి దుర్వాసన కొట్టసాగింది. దానికి తోడు మతిస్థిమితం కూడా తప్పింది. సహజంగా ఎంతో ప్రేమమూర్తి అయినటువంటి ఆముని ఎంతో క్రూరముగా ప్రవర్తించసాగాడు. దీపకుడు మాత్రం తన గురువు సాక్షాత్తు విశ్వనాథుడిని విశ్వసించి నిత్యము ఆయన శరీరం శుభ్రచేసి సర్వోపచారాలతో పూజ చేసి అన్నం తెచ్చి పెడుతూ ఉండేవాడు. ఆ ముని మాత్రం అతనిని ఎన్నో రీతుల బాధిస్తూ ఉండేవాడు. అతడు మంచి అన్నం తెచ్చినా కూడా కొంచెమే తెచ్చాడని కోపించి ముని దానిని నేలపై విసిరిగొట్టేవాడు. దీపకుడు ఎక్కువగా భోజనం తెచ్చినప్పుడు ఆయన దానిని రుచి బాగాలేదని రుచి చూచి బాగాలేదని విసిరికొట్టి రుచికరమైన భోజనం తెమ్మని వేధించేవాడు. ఒక్కొక్కప్పుడు ప్రేమతో, అబ్బాయి, నీవు ఉత్తమ శిష్యుడివి, నా కోపం నా కోసం నీవెంతో కష్టపడుతున్నావు అని లాలించేవాడు. అని మరుక్షణమే కోపించి, దుర్మార్గుడా, నీవు నన్నెంతో పీడిస్తున్నావు, నీవు వెళ్ళిపో, నా శరీరంలో దుర్వాసన పోయేలా కరగడం లేదు, అందువలన ఈగలు నన్ను కుడుతున్నాయి, తోలకుండా చూస్తావేమీ నీ కసురుతారు. దీపకుడు ఆ పని చేయబోతే ఆయన దుష్టుడు ఆకలితో నా ప్రాణం పోతున్నది, ఇంకా భిక్షకు పోయి అన్నం తీసుకురాదేమి అని తిట్టేవారు, కొట్టేవారు. దీపకుడు మాత్రం అనువంత కూడా చరించలేదు. పాపము ఎక్కువగా ఉన్న వారికి కష్టములతో పాటు దుష్టత్వం కూడా కలుగుతుందని తెలుసుకుని దీపకుడు గురువును భక్తితో సేవిస్తున్నాడు. గురువే సకల దేవతా స్వరూపముని నమ్మిన అతడు కాశీక్షేత్ర యాత్ర కూడా చేయకుండా, అతడి దేవతలను కూడా దర్శించకుండా గురుసేవలోనే లీనమయ్యాడు. అతడెవ్వరితోనూ మాట్లాడేవాడు కాదు. తన శరీరానికి కావలసిన పనులు కూడా చేసుకునేవాడు కాదు. ఒకనాడు కాశీ విశ్వనాథుడి అతని గురుభక్తికి మెచ్చి దర్శనమిచ్చి వరం కోరుకోమంటే తన గురుదేవుని ఆజ్ఞ లేకుండా ఎట్టి వరమో కోరుకోలేనన్నాడు. తన గురువు వద్దకు వెళ్ళి ఆ వారి వ్యాధి తగ్గేలా తాను వరం కోరడం ఆయనకు ఇష్టమే అని వేదధర్ముని విచారిస్తే అప్పుడు ఆయన, ఏమిరా, నా సేవ చేయడం నీకంత కష్టంగా ఉందా? నా కోసం నీ వెట్టి వరము కోరనక్కర్లేదు. వరం వలన ఈ రోగం పోగొట్టుకుంటే దానిని మరొక జన్మలో అనుభవించవలసి వస్తుందని శాస్త్రం చెబుతుంది కనుక నేను ఈ జన్మలోనే ఈ పాపం అనుభవించి నా మోక్షానికి ఆటంకం తొలగించుకుంటానని చెప్పారు. కాశీ విశ్వనాథుడు దీపకుని ద్వారా ఆ విషయం తెలుసుకొని నిర్వాణ మంటపానికి వచ్చి దేవతలందరి సమక్షంలో ఆశ్చర్యంతో ఆ విషయం విష్ణుమూర్తితో చెప్పాడు. విష్ణుమూర్తి ఆనందించి ఆ గురు శిష్యులను చూడడానికి వెళ్ళాడు. ఆయనను చూడగానే దీపకుడు నమస్కరించి, స్వామి, వరాలు కోరి మీకోసం తపస్సు చేస్తున్న వారిని విపేక్షించి మిమ్మల్ని ఎన్నడూ సేవించిన నా నాకు దర్శనమిచ్చారేమిటి అని అడిగాడు. విష్ణుమూర్తి, నాయన, గురువును భక్తితో సేవిస్తే నన్ను సేవించినట్లే. అట్టి శిష్యోత్తమునకు నేను అధీనుడను. తల్లిదండ్రులను, విద్వాంసులను, విప్రులను, తపస్సులను, యతులను పూజించేవారు పతియే దైవమని విశ్వసించి అతనిని సేవించే పతివ్రతలు కూడా నన్ను సేవించిన వారే అవుతారు అని చెప్పి వరం కోరుకోమన్నాడు. దీపకుడు ఆయనకు నమస్కరించి, గురువే సకల దేవతా స్వరూపమని సకల తీర్థస్వరూపి అని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి. మీరిచ్చే వరం గురువు ఇవ్వగలడు కదా అన్నాడు. శ్రీమన్నారాయణుడు, మేమిద్దరము ఒకటే. మా ఇద్దరి సంతోషం కోసం వరం కోరుకో. నేను అది ప్రసాదించి ఎల్లప్పుడూ నీ ఆధీనంలోనే ఉంటాను అన్నాడు. దీపకుడు, స్వామి, అలా అయితే నా గురుభక్తి నిరంతరము వృద్ధి చెందేలా అనుగ్రహించు అని కోరాడు. విష్ణువు సంతోషించి, నీ గురుసేవ వలన తరించావు. నీవీ లోకంలోని బ్రహ్మానందమును పొందగలవు. నీవెల్లప్పుడూ నీ గురుదేవుని ఇలానే సేవిస్తూ ఉండు. వేదము, వేదాంగములు, వేదాంత వాక్యాల అర్థం తెలుసుకుని గురువే పరమార్థమని పరబ్రహ్మమని తెలుసుకొని గురువును ఎవరైతే సేవిస్తారో వారికి దేవతలందరూ కూడా వశమవుతారు. నిరంతరము సద్గురువును సేవించేవారు కూడా లోకపూజ్యులే. త్రిమూర్తులైన అనుగ్రహం వల్లనే మానవులకు సద్గురువు లభిస్తాడు అని చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత దీపకుడి సంగతి చెప్పకముందే వేదధర్ముడు జరిగినంతా చెప్పి దీపకుని గురుభక్తికి మెచ్చి, చిరంజీవ, నీవు కాశీలోనే నివసించు. అష్టసిద్ధులు నవనిధులు నిన్ను సేవిస్తూ ఉంటాయి. నిన్ను స్మరించిన వారి కష్టాలు కూడా నశిస్తాయని ఆశీర్వదించి వెంటనే ఆరోగ్యవంతుడయ్యాడు. కాశీక్షేత్ర ప్రభావము తెలపడానికి, శిష్యుణ్ణి పరీక్షించడానికి, స్వధర్మాన్ని బోధించడానికి వేదధర్ముడు కుష్ఠరోగి వలె కల్పించినాడు. గాని నిజానికి ఆయనకు పాపం ఎక్కడిది? ఆయన శిష్యులందరినీ ఉద్దేశ శిష్యులందరినీ ఉద్ధరించడంలో అమిత కుశలుడు.
లోకప్రియుడు, జీవన్ముక్తుడు, ఆదర్శప్రాయుడైనటువంటి ముముక్షుడు తన ప్రారబ్ధాన్ని సంతోషంగా ఎలా అనుభవించాలో సాధకులకు తెలపడానికి, శిష్యుని భక్తిని, నిష్ఠా, ఓరిమలను, విశ్వాసాన్ని పరీక్షించడానికి మాత్రమే కుష్ఠరోగగ్రస్తుడయ్యాడు. ఇటువంటి గురుసేవా వృత్తాంతాలు అనేకమున్నాయి. ఇవి చెప్పేవారి దోషాలను, వినేవారి పాపములను కూడా పోగొడతాయి. ఓ కలిపురుష, కలియుగం ఆరంభమవ్వలసి ఉన్నది కనుక నీవు భూలోకానికి వెళ్ళు. కానీ సద్గురు భక్తుణ్ణి నీవు కంటితోనైనా చూడవద్దు సుమా అని బ్రహ్మదేవుడు ఆదేశించినాడు. అది విని కలిపురుషుడు ఆయనకి నమస్కరించి భూలోకానికి వెళ్ళాడు. గురువు యొక్క మహిమ ఇంతటిదని చెప్పడానికి ఏవుతుందా? నామధారక, ఎవరు సాత్వికమైన ఓరిమిని పొంది దృఢభక్తితో దైవాన్ని భక్తితో సద్గురువుని భజిస్తారో వారు తప్పక కృతకృత్యులవుతారు. కాబట్టి నీవు పరమశ్రేయస్సు కోరితే నిస్సంశయంగా నిస్సంశయంగా శ్రద్ధాన్వితుడవై నరదేహంతో అవతరించిన శ్రీగురుని సేవించు అని ఆ యొక్క nrusimha saraswati స్వామి భక్ శిష్యుడైనటువంటి సిద్ధుల వారు చెప్పినారు. సిద్ధనామధారక సంవాదంగానే మొత్తం ఈ యొక్క Guru charitra అనేది ముందు ముందు వస్తూ ఉందండి. అది తెలుసుకుని తరించేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమో నమః. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీ దత్తార్పణమస్తు. స్వస్తి.